జీలుగుమిల్లి మండలం కామయ్యపాళెం గ్రామంలో జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన మమతా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సహకారంతో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు. అదేవిధంగా తలసేమియా చిన్నారుల కోసం రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. కలకత్తాలోని ఆర్జీకార్ ఆసుపత్రిలో జూనియర్ వైద్యురాలిపై జరిగిన అత్యాచార ఘటనను నిరసిస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇచ్చిన పిలుపు మేరకు జంగారెడ్డిగూడెం పట్టణంలోని పలు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఓపీ సేవలను నిలిపివేశారు. కేవలం అత్యవసర వైద్య సేవలను మాత్రమే అందజేశారు. దీంతో పలు ఆసుపత్రులు ఖాళీగా దర్శనమిచ్చాయి. ఈ బంద్ను ఉద్దేశించి ఐఎంఏ జంగారెడ్డిగూడెం శాఖ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కాకర్ల రామచంద్రబాబు మాట్లాడుతూ కలకత్తాలో డ్యూటీలో ఉన్న జూనియర్ వైద్యురాలపై సామూహిక అత్యాచారం జరిపి హత్య చేసిన ఘటన దారుణమైందన్నారు. ఇటువంటి అమానుషమైన ఘటనను ఖండిస్తూ ఐఎంఏ ఆదేశాల మేరకు 48 గంటల పాటు వైద్య సేవలను నిలిపివేశామన్నారు. తక్షణమే కేంద్ర ప్రభుత్వం స్పందించి ఈ ఘటనకు పాల్పడ్డ వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా వైద్యులకు ప్రత్యేక రక్షణ చట్టాన్ని తీసుకురావాలన్నారు. అంతేకాకుండా ప్రతి రంగంలోని మహిళలకు రక్షణ కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు.
ఈ నెల ఆగస్టు 9వ తారీఖు కోల్కతాలో ఆర్జీకర్ హాస్పిటల్ అందు ఒక జూనియర్ డాక్టర్, అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్న ఒక వైద్యురాలు, ఆవిడ ఊపిరితిత్తుల విభాగంలో సెకండ్ ఇయర్ ఆవిడ చదువుతున్నారు. 9వ తారీఖు ఆ రోజు ఆవిడ గత 36 గంటలు ఫుల్గా పేషెంట్లకి డ్యూటీ చేసి సర్వీస్ చేసి ఆవిడ సెమినార్ రూమ్లో రెస్ట్ తీసుకుంటున్న టైంలో ఆ రాత్రిపూట కొంతమంది ఆగంతకులు అత్యంత హేయంగా పాశవికంగా రేప్ చేసి దారుణంగా హింసించి మర్డర్ చేశారు. సో ఇది యావత్ భారతదేశం అందరూ వైద్యుల్ని కలిసివేసే సంఘటన ఇది. నిజంగా అది గుండెలు పిండేసే సంఘటన ఎలాంటివి. ఎందుకంటే ఈ ఆ చదువుల తల్లి ఎంతో కష్టపడి ఆ స్థాయికి రావడానికి ఎంతో కష్టపడి ఉంటుంది. పేషెంట్స్కి ఇంకా ఎంతో సర్వీస్ చేసేది ఆవిడ. సో ఆ డ్యూటీ చేస్తున్న మహిళ మీద అంత దారుణంగా హింసించి అలా చేయడం అనేది భరించలేకపోతున్నాం. సో దీనికి నిరసనగా యావత్ భారతదేశం ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వైద్యులందరూ ఈరోజు ఉదయం నుంచి రేపు ఆదివారం ఉదయం వరకు ఎమర్జెన్సీ సర్వీసులు కాకుండా మిగతా అన్నీ కూడా ఆపివేయడం జరిగింది. ఎమర్జెన్సీ కేసులు మరియు ఎమర్జెన్సీ ఆపరేషన్స్ మాత్రం జరుగుతాయి. ఐఎంఏ నేషనల్ వైడ్గా డిమాండ్స్ ఏంటంటే ఇలా మళ్ళీ మళ్ళీ జరగకుండా ప్రత్యేక రక్షణ చట్టం తీసుకురావాలి. ఈ మహిళలకి అందరికీ ఎక్కడ పనిచేసినా ఆ పనిచేసే అట్మాస్ఫియర్లో కానీ, బయటికి తిరిగే ప్లేస్లో కానీ, పబ్లిక్ ప్లేస్లో కానీ కఠినమైన సెక్యూరిటీ మెజర్స్, సీసీటీవీలు, తర్వాత ఇంకా ఎవరూ చేయకుండా ఉండే సెక్యూరిటీ ఎయిర్పోర్ట్ లెవెల్లో కల్పించాలని సెంట్రల్ గవర్నమెంట్ని ఐఎంఏ డిమాండ్ చేస్తుంది. ఈ దోషులు ఎవరైతే ఉన్నారో ఈ సంఘటనలో ఎవరిని వదిలిపెట్టకుండా వాళ్ళకి క్యాపిటల్ పనిష్మెంట్ విధించేలాగా చూడాలని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ని గట్టిగా అడగడం జరిగింది.